TDP నేతల రూటే సెపరేట్. చీ అని చీదరించుకున్నా సరే వారు మాత్రం తమ పద్ధతి మార్చుకోవడం లేదు. ఇతర పార్టీల వారికి కూడా సభ్యత్వాలు ఇచ్చి తమ గొప్పతనాన్ని చాటుకుంటున్నారు. జనానికి తెలియకుండా ఓటర్ లిస్ట్ ని పక్కన పెట్టుకుని వారి పేర్లను తమ రికార్డులో రాసేసుకుంటున్నారు. అయితే ఎంత జాగ్రత్త పడినా ఈ బోగస్ సభ్యత్వాల గుట్టు రట్టయింది.
ఇక్కడ రోడ్డు పక్కనే పడేసిన కార్డులు చూశారు కదా, ఇవి తెలుగుదేశం పార్టీ సభ్యత్వాలకు సంబంధించిన కార్డులు. ఆ పార్టీ సభ్యత్వం తీసుకున్న వారికిచ్చే కార్డులను ఇలా రోడ్డు పాలు చేశారు. అయ్యో, ఎందుకిలా చేశారనేగా మీ డౌట్. ఎందుకంటే తమకు తెలియకుండా తమ పేర్లతో సభ్యత్వాలు నమోదు చేసేసరికి ఒళ్ళు మండిన జనం వాటిని ఇలా విసిరి రోడ్డు మీద పడేశారు. గుంటూరు జిల్లా వినుకొండ నియోజకవర్గంలో ఈ ఘటన చోటు చేసుకుంది. తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షుడు జీవి ఆంజనేయులు సొంత నియోజకవర్గంలోనే ఈ ఘటన జరగడం గమనించాల్సిన విషయం. నూజండ్ల మండలం పువ్వాడ గ్రామంలోని ఎస్సీ కాలనీకి చెందిన సుమారు నాలుగు వందల మందికి ఇలాంటి బోగస్ సభ్యత్వాల కార్డులు పోస్టులో వచ్చాయి. ఏంటా అని ఆరా తీస్తే అవన్నీ TDP నేతలు తయారు చేసిన సభ్యత్వ కార్డులని తేలింది. ఓటరు లిస్టును దగ్గర పెట్టుకుని వాటిల్లోని పేర్లతో ఈ సభ్యత్వాలను నమోదు చేశారు.
ఇదివరకు కాంగ్రెస్లో ఉండా, ఇప్పుడు వైఎస్ వైఎస్లోకి పోయాను. ఇది ఎట్ట వచ్చిందో నాకు అర్థం కాలేదు నాకు.
మరి మీరు ఫోటో ఎక్కడ దిగారా?
ఎక్కడ దిగల.
ఇప్పుడు మీరు ఏ పార్టీలో ఉన్నారు?
వైఎస్.
మరి ఈ పుట్టువ ఏడ దిగాము, మేము దిగలేదు, మేము ఎక్కడ దిగలేదండి. మరి ఈ పుట్టువ ఎట్ట వచ్చిందో మాకు తెలియదు.
ఇప్పుడు మీరు ఏ పార్టీలో ఉన్నారు?
వైఎస్.
వైఎస్.
ఓటరు లిస్టులో ఉన్న పేర్లన్నీ చకచకా రాసేసుకోవడంతో పాటు చివరికి ఫోటోలను కూడా ఆ ఓటరు లిస్టులోనివే వాడారు. పైగా ఆ ఫోటోలన్నీ ఎప్పుడో పాతికేళ్ల క్రితం ఓటరు కార్డు కోసం తీసిన ఫోటోలే కావడం మరీ విచిత్రం. అయినప్పటికీ ఆ ఫోటోలనే ఉపయోగించి TDP సభ్యత్వాలు తీసుకున్నట్లుగా రికార్డులు క్రియేట్ చేశారు. అంతేకాదు, ఆ కార్డులను వారికి పోస్టులో పంపించారు. దీంతో వీటిని చూసుకున్న స్థానికులకు మైండ్ బ్లాంక్ అయింది. తామంతా కొంతకాలం క్రితం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరామని TDP సభ్యత్వాలు తీసుకున్నట్లుగా ఆ పార్టీ నేతలు రికార్డుల్లో రాసుకున్నారని మండిపడ్డారు.
ఈ ఓటు పుట్టినాలు బట్టి వైఎస్ పార్టీ అని నేను ఓటేసేది, ఇంకెవరికి వేయను. వైఎస్ కాంగ్రెస్ పార్టీయే మాది.
ఇప్పుడు అది కార్డు
ఎవరు పుట్టించారో తెలియదు మాకు.
వాళ్ళ నాన్న పార్టీలో ఉన్నాం, తర్వాత జగన్ పార్టీకి వచ్చాం. వైఎస్ పార్టీలోకి వచ్చి చాలా ఇప్పుడు మూడు సంవత్సరాలు అయింది. మళ్ళీ ఈ కార్డు ఎట్లా వచ్చిందో మాకు తెలియదు.
మేము కాంగ్రెస్ పార్టీలో మా నాన్న దగ్గర నుంచి కూడా మేము ఇప్పుడు మారారు అసలు. మొదటి నుంచి నాది అదే పార్టీ. ఇవాళ ఈ కార్డులు ఎట్లా వచ్చిందో నాకేం తెలియదు.
TDP నేతల దొంగ సభ్యత్వాల వ్యవహారం వెలుగులోకి రావడంతో జనం ముక్కున వేలేసుకుంటున్నారు. ఆ పార్టీకి చెందిన జిల్లా అధ్యక్షుడు జీవి ఆంజనేయులు ఒక ఎమ్మెల్యేగా ఉండి కూడా ఇలాంటి పనులు చేయించడమేంటని వారు ప్రశ్నిస్తున్నారు.
సభ్యత్వం మీద లక్షలు చేసామంటున్నారు. ఇలా ఇంత దుర్మార్గం చేస్తే లక్షలు కాదు కోట్లు చేసి మీరు వాటర్ లిస్ట్ తీసుకొని ఏదో ఒక రూమ్ తీసుకొని ఆ రూమ్లో కూర్చొని ఈ రకంగా మరి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు మరి ఎట్లా వచ్చింది సభ్యత్వం కార్డులు? మనం ఎమ్మెల్యే గారు చెప్పాలి సమాధానం. నీకు తెలిసి జరుగుతుందా, నీకు తెలవకుండా మరి ఈ రకంగా చేస్తున్నారా? దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇంత చౌకబారు రాజకీయం చేస్తున్నారు మీరు.
ప్రస్తుతం వినుకొండ నియోజకవర్గంలో ఇలాంటి బోగస్ సభ్యత్వాల గుట్టు రట్టయింది. ఇంకా జిల్లాలోని అనేక ప్రాంతాల్లో ఇలాంటి పనులే చేసి ఉంటారన్న అనుమానాలు కలుగుతున్నాయి. Senior correspondent Ravindrareddy, Sakshi news, Guntur.